లమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ నా తెలంగాణ కోటి రతనాల వీణ అలాంటి కోటి దివిటీల అలాంటి కోటి దివిటీల కాంతి జ్యోతి తెలంగాణకు ఆ రోజున కరెంట్ షాక్ తగిలి చనిపోబోయిన నాకు కొండగట్టు ఆంజనేయుడి దయ తెలంగాణ అన్నదమ్ములు దీవిన నన్ను ప్రేమించే ప్రజలందరి దీవిన నాకు పునర్జన్మనిచ్చింది తెలంగాణ భూమి భూమి అలాంటి తెలంగాణ నేల తల్లికి నా వందనాలు హృదయపూర్వక వందనాలు నాకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ నా తెలంగాణ కోటి రతనాల వీణ అలాంటి కోటి దివిటీల అలాంటి కోటి దివిటీల క్రాంతి జ్యోతి తెలంగాణకు ఆ రోజున కరెంట్ షాక్ తగిలి చనిపోబోయిన నాకు కొండగట్టు ఆంజనేయుడి దయ తెలంగాణ అన్నదమ్ముల దీవిన నన్ను ప్రేమించే ప్రజలందరి దీవిన నాకు పునర్జన్మనిచ్చింది తెలంగాణ భూమి భూమి అలాంటి తెలంగాణ నేలతల్లికి నా వందనాలు హృదయపూర్వక వందనాలు